సింహాచలం అప్పన్న గుడిలో ఒకే కుటుంబానికి చెందిన నలుగురు చనిపోవడం చాలా బాధ అనిపించింది. కొత్తగా పెళ్ళైన జంట మొన్న కాశ్మీర్లో చనిపోయారు. ఇప్పుడు ఈ సింహాచలం గుడికి దర్శనానికి వెళ్ళి పాపం ఈ జంట చనిపోయారు. వాళ్ళకి ఇంకా మూడు సంవత్సరాలు కూడా కంప్లీట్ అవ్వలేదు పెళ్ళయ్యి. పిల్లల కోసం మొక్కుకుని వాళ్ళ బాధల్ని వాళ్ళ కష్టాల్ని చెప్పుకుందామని వెళ్తే మొత్తానికి పైలోకాలకే పంపించేశారు. అంటే పది రోజుల కిందట కట్టిన గోడ ఆ రకంగా కూలిపోవడం ఏంటండి? అధికారులు ప్రజల జీవితాలతోటి ఏ రకంగా ఆడుకుంటున్నారో ఆ రకంగా ఆడుకుంటున్నారు. తినే వస్తువు దగ్గర నుంచి చివరికి గోడ విషయంలో కూడా అంతా కల్తీనే. ఎక్కడ రూపాయి దొరికితే అక్కడ కక్కుర్తిగా మింగేసే వాళ్ళే కనబడుతున్నారు. భగవంతుడి దగ్గరికి వెళ్ళి మన బాధలు మన కష్టాలు చెప్పుకుందామనంటే ఈ రోజున భయపడే పరిస్థితి వచ్చేసింది. ఇంట్లోంచే నమస్కారం చేసుకుంటే బాగుండులే, ఎందుకు వెళ్ళకూడదు బాబోయ్, తిరిగి వస్తామో లేదో అనే పరిస్థితికి తీసుకొచ్చేశారు. గుడి అని అంటే భయపడేలాగా చేసేశారు. భగవంతుడంటే ఎవరికి కూడా భయం అనేది లేదు. అమ్మో మనం ఇలాంటి చోట ఇలాంటి తప్పు చేయకూడదు, నిజాయితీగా పనిచేయాలనే ఆలోచన ఎవ్వరికీ లేదు. భక్తుల్ని మోసం చేస్తున్నారు, భగవంతుని కూడా మోసం చేస్తున్నారు. మరి వీళ్ళకి భగవంతుడే ఎలాంటి శిక్ష వేస్తాడో మరి భగవంతుడే వెయ్యాలి. ప్రజల సొమ్ము తినేయడం, ప్రజల ప్రాణాలు తీసేయడం.